ఆదివారం మధ్యాహ్నం యాకోబ్ అప్పాచన్ తన కుర్చీలో కూర్చొని కిటికీ గుండా బయటకు చూస్తున్నాడు. గాలిలో ఊగుతున్న అరటి ఆకులను అతను గమనించాడు. చుట్టూ అతని పిల్లలు, మనవళ్ల గోల. వంటగది నుండి అతని కోడలు వంట పాత్రల శబ్దం వినిపిస్తోంది. ఇది ఒక సంతోషకరమైన దృశ్యం కావాల్సింది, కాని యాకోబ్ మనస్సు బరువుతో నిండిపోయింది. అతనికి 73 సంవత్సరాలు. గతంలోలా ఏమీ చేయడానికి ఇప్పుడు సామర్థ్యం లేదు. శరీరం అలసిపోయింది, కాళ్లు వణుకుతున్నాయి. అయినా అతని మనస్సు ఇప్పటికీ యవ్వనంగా ఉంది. అయితే అతను ఎవరికీ అవసరం లేని పాత వస్తువులా ఉన్నాడని అతనికి అనిపించింది. భోజనానికి పిలుపు వచ్చింది. అందరూ డైనింగ్ టేబుల్ చుట్టూ సమావేశమయ్యారు. అతని కొడుకు భార్య వడ్డిస్తోంది. ఆమె ప్రతి ఒక్కరికీ మాంసం, కూర అన్నం వడ్డించింది. యాకోబ్ ప్లేట్లో చివరిగా ఆమె ఆహారం వడ్డించింది. అది అతని మనస్సును కొంచెం బాధించింది. ఆమె ఒక్క చూపుతో కూడా తనను విసిగించినట్లు అతనికి అర్థమైంది. అందరూ భోజనం తినడం ప్రారంభించారు. యాకోబ్ అప్పాచన్ తన ప్లేట్ వైపు చూశాడు. కొన్ని రోజులుగా ఇది సాధారణం. అతను ఫ్రిడ్జ్ తెరిచి ఏదైనా తీసుకుంటే వారి ముఖాల్లో అసంతృప్తి కనిపిస్తుంది. ఆ ముఖ కవళికలు కత్తి మొనలా అతని హృదయంలో గుచ్చుకున్నాయి. అప్పా, నిన్న రాత్రి మీరు పత్రం తీసుకునే శబ్దానికి నేను ఉలిక్కిపడి మేల్కొన్నాను. కొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు కదా? చిన్న కొడుకు సంకోచం లేకుండా చెప్పాడు. యాకోబ్ అప్పాచన్ ఏమీ అనలేదు. నోటిలోని మాంసాన్ని నమిలి ఆహారం పూర్తి చేశాడు. ఆ రాత్రి నిద్రపోయే ముందు తాను వారికి భారమవుతున్నానా అని ఆలోచించాడు. అయితే ఆ ఆదివారం భిన్నంగా ఉంది. భోజనం సమయంలో కోడలు ఏదో అంశం గురించి గట్టిగా మాట్లాడడం యాకోబ్ విన్నాడు. అతను తల ఎత్తి ఆమె వైపు చూశాడు. ఆమె ముఖంలో విసుగు. అతని కొడుకు ఆమె వైపు చేరి మాట్లాడాడు. అప్పాకు ప్రతిదీ తన గదికి పరిగెత్తడమే ఇష్టం, కొడుకు చెప్పాడు. అది నిజమే. ఎవరికీ ఉపయోగం లేనివాడు, కోడలు చెప్పింది. ఉపయోగం లేని ముసలివాడు, చిన్న కొడుకు సంకోచం లేకుండా శబ్దం తగ్గించకుండా చెప్పాడు. యాకోబ్ అప్పాచన్ స్తబ్దుడైపోయాడు. ఆ మాటలు రాయిలా అతని ఛాతీపై బడినట్లు అనిపించింది. నోటిలోని మాంసాన్ని నమలడం అతనికి కష్టమైంది. బాధ లేనట్లు నటించాడు. కాని ఆ మాటలు ఒక మనిషి ఆత్మాభిమానాన్ని గాయపరిచాయి. అలాంటి మాటలను జీర్ణించడం కష్టం. అతను త్వరగా భోజనం పూర్తిచేసి గుడ్డతో నోరు తుడుచుకొని శబ్దం చేయకుండా తన గదికి నడిచాడు. లోపలికి వెళ్లి తలుపు మూసి కిటికీ దగ్గరకు నడిచాడు. బయటకు చూసి లోతుగా ఊపిరి విడిచాడు.
తాను వారికోసం చేసినవి వారు తన కోసం చేయడం మానేసినవి గుర్తు చేసుకున్నాడు. అది చిన్న మాట అయినా కొన్నిసార్లు నీరవతకు 1000 మాటల కంటే శక్తి ఉంటుందని అతను నేర్చుకున్నాడు. ఈరోజు వాదించడం వల్ల ఉపయోగం లేదని అతను తెలుసుకున్నాడు. నీరవంగా నేయీ కుటుంబంలో అధిక ప్రసంగి తాను కాదువారని అతను గుర్తించాడు. ఆ రాత్రి అతనికి నిద్రపట్టలేదు. పిల్లలు నిద్రపోయా కతను లేచి కూర్చున్నాడు. పైకప్పు వైపు చూస్తూ తన పాత స్నేహితుడు ఇస్మాయిల్ను గుర్తుచేసుకున్నాడు. మరుసటి రోజు ఉదయం వెలుగు రావడం మొదలైనప్పుడు అతను లేచి తాళం తీసుకొని ఒక తాళం తయారీదారును పిలిచాడు. ఇంటి అన్ని తాళాలను మార్చాలని నిర్ణయించాడు. ఎవరితోనూ ఏమీ చెప్పాలని అతను కోరుకోలేదు. శబ్దం చేసి గోల చెయ్యలేదు. అతని హృదయం వేగంగా కొట్టుకుంది. కొత్త అధ్యాయం ప్రారంభించడానికి సమయమైందని అతనికి అనిపించింది. తాను ఓటమి అంగీకరించనని మనసులో గట్టిగా నిర్ణయించాడు. తాళండబ్బు తీసుకుని నెమ్మదిగా బయటకు నడిచాడు. అది నీరవ విప్లవం యొక్క ప్రారంభం. ఉదయం సూర్యోదయం కాకముందే యాకోబ్ అప్పాచన్ బయటకు వచ్చాడు. వీధి దీపాలు ఇంకా ఆరిపోలేదు. చల్లని గాలి అతని ముఖాన్ని తాకింది. ఈ వయస్సులో సాధారణంగా అతని ఇంట్లో దుప్పటి కింద కూర్చొని ఉండాలి. కాని ఈరోజు తనను తాను తిరిగి స్వాధీనం చేసుకోవాలని అతనికి అనిపించింది. అతను వేగంగా నడిచాడు. అతని లక్ష్యం సమీపంలోని ఒక చిన్న కూడలి. అక్కడ ఇస్మాయిల్ దుకాణముంది. 5 దశాబ్దాలకు పైగా ఇస్మాయిల్ అక్కడ తాళాలు లాక్లు అమ్ముతున్నాడు. యాకోబ్ అప్పాచన్ స్నేహితుడు అతను. యవ్వనంలో ఇస్మాయిల్ తండ్రితో కలిసి తాళాలు తయారు చేయడం యాకోబ్ నేర్చుకున్నాడు. కానీ జీవితం అతన్ని వేరే మార్గాలకు తీసుకెళ్ళింది. దుకాణం ముందు చేరినప్పుడు చీకటిలో కూడా ఇస్మాయిల్ తన పనిలో మునిగిపోయి ఉన్నాడని చూశాడు. ఇస్మాయిల్ యాకోబ్ నెమ్మదిగా పిలిచాడు. ఇస్మాయిల్ తల ఎత్తి చూశాడు. యాకోబ్ను చూసిన వెంటనే అతని కళ్లలో ఆశ్చర్యం నిండింది. యాకోబ్ అప్పాచన్, ఈ తెల్లవారుజామున ఏమైంది? ఏమీ లేదు, నాకు కొన్ని తాళాలు లాక్లు కావాలి, యాకోబ్ చెప్పాడు. అతని స్వరం నెమ్మదిగా ఉంది. ఇస్మాయిల్ ఎక్కువగా అడగలేదు. యాకోబ్ ముఖంలోని విషాదాన్ని అతను అర్థం చేసుకున్నాడు. ఏమి కావాలో చెప్పు, ఇస్మాయిల్ చెప్పాడు. అన్ని తాళాలు, ముందు తలుపు, వెనుక తలుపు, గేట్ అన్నిటికీ, యాకోబ్ చెప్పాడు. శబ్దం చేయని మంచి రకం తాళాలు. ఇస్మాయిల్ కొంతసేపు యాకోబును చూశాడు.
తర్వాత త్వరగా వెళ్ళి మంచి రకం తాళాలు లాక్లు తీసుకొచ్చాడు. ఇవి కొత్తవి, తేలికైనవి కాని చాలా బలమైనవి. యాకోబ్ నవ్వాడు. ధన్యవాదాలు ఇస్మాయిల్, నీవు ఎక్కువ అడగకపోవడం మంచిది. మనకు అవసరం లేని విషయాల్లో జోక్యం చేసుకోకపోవడమే మంచిది స్నేహిత, ఇస్మాయిల్ చెప్పాడు. యాకోబ్ డబ్బు ఇచ్చి తాళాలు లాక్లను ఒక సంచిలో వేసుకుని ఇంటికి నడిచాడు. నడుస్తూ ప్రతి తాళానికి ఒక కథ ఉందని అతనికి అనిపించింది. తన జీవితం ఒక పెద్ద తాళాల సమూహంలాంటిది. కుటుంబమనే ఇంటి ప్రతి తలుపును తాను కష్టపడి తెరిచాడు. ఇంటికి చేరినప్పుడు అందరూ గాఢనిద్రలో ఉన్నారు. అతను శబ్దం చేయకుండా లోపలికి వెళ్ళాడు. మొదట ముందు తలుపు తాళం మార్చాడు. అది సంవత్సరాలుగా తాను ఉపయోగించినది. పాత తాళం తీసేసినప్పుడు అతని మనస్సులో ఒక భారం తగ్గినట్లు అనిపించింది. కొత్త తాళం బిగించాడు. అది పాతదానికంటే తేలికైనది కాని ఎక్కువ బలమైనది. అతను వెనుక తలుపు దగ్గరకు వెళ్ళాడు. ఆ తలుపు పిల్లలు ఆడుకునేటప్పుడు తరచూ తెరిచి ఉంటుంది. ఎన్నిసార్లు వారిని తిట్టాడు. ఆ తాళం మార్చేటప్పుడు యాకోబ్ మనస్సులో పాత జ్ఞాపకాలు మెరిశాయి. అతను గేట్ దగ్గరకు వెళ్ళాడు. అది అతి ముఖ్యమైన భాగం. ఈ గేట్ తెరిచి తన జీవితంలో అన్ని సంతోషాలు లోపలికి వచ్చాయి. పిల్లలు ఆడుకుని నవ్వుకుంటూ ఇంటికి పరిగెత్తి వచ్చినది ఈ గేట్ ద్వారానే. ఆ గేట్ తాళం మార్చేటప్పుడు అతని కళ్లలో తడి వచ్చింది. అప్పా, ఇదేమిటి? ఒక శబ్దం విని యాకోబ్ ఉలిక్కిపడి తిరిగి చూశాడు. చిన్న కొడుకు మెట్ల నుండి కిందకు వస్తున్నాడు. అతని కళ్లలో భయం, ఆశ్చర్యం. అతను నిద్ర నుండి మేల్కొన్నాడని అనిపించింది. యాకోబ్ శాంతంగా కొడుకు కళ్లలోకి చూశాడు. తన చేతులు వృద్ధాప్యంలో ఉన్నాయి కాని బలం తగ్గలేదని అతనికి అనిపించింది. ఏమీ లేదు కొడుకు, యాకోబ్ చెప్పాడు. నేను పాడైనవి సరిచేస్తున్నాను. కొడుకు కళ్ళు విశాలమయ్యాయి. యాకోబ్ మాటలు అతన్ని ఆశ్చర్యపరిచాయి. అతను భయపడ్డాడు. ఒక క్షణం అతను ఏమీ మాట్లాడలేదు. యాకోబ్ తాళం మార్చి చేతులు తుడుచుకున్నాడు. అప్పటికి మిగిలిన పిల్లలు కూడా మేల్కొన్నారు. వారు మెట్ల నుండి కిందకు చూశారు. వారి ముఖాల్లో ఆశ్చర్యం, భయం నిండాయి. ఏదో మారిందని వారికి అర్థమైంది కాని ఏమిటో తెలియలేదు. యాకోబ్ కోడలు ఒక కప్పు కాఫీతో వంటగది నుండి వచ్చింది. ఆమెకు ఏమీ చెప్పలేకపోయింది. యాకోబ్ తిరిగి అందరినీ చూశాడు. గట్టి స్వరంతో చెప్పాడు. ఈ రోజు నుండి ఈ ఇంట్లోకి ఎవరైనా రావాలంటే నా అనుమతి అడగాలి. అందరికీ తాళాలుండవు, అంతే. ఆ నీరవతకు ఒక పెద్ద బరువుంది. ఎవరూ ఏమీ చెప్పే ధైర్యం చేయలేదు. వృద్ధాప్యంలో కూడా మనిషి ఆత్మాభిమానం కోల్పోదు. దీన్ని చేతలతో నేర్పించాల్సి వస్తే అలాగే కావాలి. యాకోబ్ అప్పాచన్ తన కుర్చీకి తిరిగి వెళ్ళి కిటికీ గుండా బయటకు చూశాడు. కొత్త జీవితం యొక్క తాళం తన చేతుల్లో ఉందని అతనికి అనిపించింది.
యాకోబ్ అప్పాచన్ ప్రకటన తర్వాత ఆ ఇల్లు నీరవంగా మారింది. ఆ నీరవతకు ఒక పెద్ద బరువు ఉంది. పిల్లల ముఖంలో ఆశ్చర్యం భయంగా మారింది. ఎవరూ యాకోబ్ కళ్లలోకి చూసే ధైర్యం చేయలేదు. వారికి ఏమి చేయాలో ఏమి చెప్పాలో తెలియలేదు. యాకోబ్ అప్పాచన్ తన కుర్చీలో కూర్చొని బయటకు చూశాడు. సిగరెట్ వెలిగించి పొగ ఊదాడు. ఈ ఇల్లు ఇటుకల సిమెంట్తో తన చేతులతో నిర్మించినదని ఆలోచించాడు. ఇప్పుడు ఈ ఇంట్లో తాను భారమైనట్లు వారికి అనిపిస్తుంది. కొన్ని నిమిషాల తర్వాత వారు సాధారణ జీవితానికి తిరిగి వచ్చే ప్రయత్నం చేశారు. కొందరు ఏమీ జరగనట్లు నటించారు, మరికొందరు బాధపడుతున్నట్లు ప్రవర్తించారు. యాకోబ్ చిన్న కొడుకు మెట్ల నుండి కిందకు వచ్చాడు. అతని ముఖంలో భయముంది. అతను త్వరగా తన గదికి వెళ్ళాడు. అతని భార్య వంటగదిలోకి వెళ్లి పాత్రలు కడగడం మొదలుపెట్టింది. వారు యాకోబ్ అప్పాచన్ను విస్మరించాలని అనుకున్నారు, కాని అది అంత సులభం కాదు. యాకోబ్ అప్పాచన్ ఉనికి ఆ ఇంట్లో కొత్త అధికార కేంద్రాన్ని సృష్టించింది. అన్ని తలుపులు ఇప్పుడు అతని అనుమతితో మాత్రమే తెరుచుకుంటాయి. వారికి ఏదైనా అవసరమైతే అతని అనుమతి అడగాలి. ఇది వారి జీవితంలో పెద్ద మార్పు. సుమారు ఒక గంట తరువాత యాకోబ్ అప్పాచన్ చిన్న కొడుకు అతని దగ్గరకు వచ్చాడు. అతను నెమ్మదిగా నడిచాడు, ఏదో అడగడానికి సంకోచిస్తున్నట్లు. అతని ముఖంలో అపరాధభావం కనిపించింది, కాని అది నిజమా అని యాకోబ్కు ఖచ్చితంగా తెలియలేదు. అప్పా, అతను నెమ్మదిగా పిలిచాడు. యాకోబ్ అప్పాచన్ తిరిగి అతన్ని చూశాడు. ఏమిటి కొడుకు? ఇది అవసరమా అప్పా? అతని ప్రశ్నలో బాధ ఉంది. యాకోబ్ అప్పాచన్ అతన్ని చూసి గట్టి స్వరంతో చెప్పాడు. ఈ తాళాలు మార్చడంలో నాకు సంతోషముందని నీవు అనుకుంటున్నావా? ఎవరిని లోపలికి రానివ్వాలి, ఎవరిని రానివ్వకూడదని నిర్ణయించడంలో నాకు సంతోషం ఉందని అనుకుంటున్నావా? లేదు కొడుకు, కొన్నిసార్లు కొన్ని విషయాలను మనం ఇష్టపడకపోయినా బలవంతంగా చేయాల్సి వస్తుంది. అతను తల వంచాడు. అతని కళ్ళు నీటితో నిండాయి. యాకోబ్ అప్పాచన్ కొంతసేపు నీరవంగా ఉన్నాడు. తర్వాత చెప్పాడు, మీరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నేను ఎన్నిసార్లు మిమ్మల్ని ఇంటి బయట నిలబెట్టాను? ఎన్నిసార్లు నేను తలుపు మీ ముఖం మీద వేశాను? అతను నేలవైపు చూస్తూ చెప్పాడు, ఎప్పుడూ లేదు. అప్పుడు యాకోబ్ అప్పాచన్ చెప్పాడు, అయితే ఈ రోజు నన్ను అర్థం చేసుకో. నాకు వేరే మార్గం లేదు. ఆ రోజు ఆ సంభాషణ అక్కడితో ముగిసింది. అతను తిరిగి వెళ్ళాడు. యాకోబ్ మళ్ళీ కిటికీ గుండా బయటకు చూశాడు. కొన్నిసార్లు మాటల కంటే చేతలకు శక్తి ఎక్కువ. అతని కళ్లలో కనిపించిన అపరాధభావం యాకోబ్ను సమాధానపరిచింది. కాని విషయాలు అక్కడితో ముగియలేదు. అతని చేతల ఫలితాలు మరింత పెద్దవిగా ఉన్నాయి. పిల్లలు తమను దూరం చేస్తున్నారని భావిస్తేవారు శాంతంగా ఉండరని అతనికి తెలుసు.
వారు ఫోన్లో మాట్లాడడం, యాకోబ్ గదిలోకి రాగానే తలుపులు మూసుకోవడం అతను గమనించాడు. తనకు వ్యతిరేకంగా వారు ఏదో పథకం వేస్తున్నారని అతనికి అనిపించింది. తనకు ఉపయోగం లేకపోతే వారు తనను భారంగా చూస్తారు. అది విషాదమైన నిజం. వారి తదుపరి చర్య ఏమిటని అతను ఆలోచించాడు. అతను ఆ ఇంటి కొత్త కాపలాదారునిగా తనను తాను ఊహించాడు. తన ఆత్మాభిమానాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి పోరాటం ప్రారంభమైంది. యాకోబ్ అప్పాచన్ తాళం విప్లవం ఆ ఇంట్లో కొత్త అధికార సమీకరణాన్ని స్థాపించింది. కానీ పిల్లల మనస్సులో అది మరింత విసుగు కోపాన్ని సృష్టించింది. వారిలో రహస్య సంభాషణలు పెరిగాయి. యాకోబ్ గదిలోకి రాగానే ఫోన్ సంభాషణలు ఆగిపోవడం, తలుపులు మూసుకోవడం అతను గమనించాడు. తనకు వ్యతిరేకంగా వారు ఏదో పథకం వేస్తున్నారని అతనికి అనిపించింది. తనకు ఉపయోగం లేకపోతే వారు తనను భారంగా చూస్తారు. అది విషాదమైన నిజం. ఒక బుధవారం మధ్యాహ్నం యాకోబ్ పరిచయం ప్రకారం కిటికీ దగ్గర కూర్చొని ఉన్నాడు. తనను అవమానించిన చిన్న కొడుకు అతని దగ్గరకు వచ్చాడు. అతను తలవంచి ఉన్నాడు. సాధారణంగా అతని ముఖంలో ఉండే ధైర్యం ఆ క్షణంలో కనిపించలేదు. ఇది విషాదాన్ని తెలియజేసే శాంతత అని యాకోబుకు అర్థమైంది. అప్పా, అతను నెమ్మదిగా పిలిచాడు. యాకోబ్ అతన్ని చూశాడు. చెప్పు కొడుకు. మేము అందరం కలిసి మాట్లాడాము, అతను చెప్పాడు. అతని స్వరంలో ఒక రకమైన అనిశ్చితత్వముంది. మీకు ఎక్కువ సంరక్షణ లభించే చోటుకు మారడం మంచిదని మేము భావిస్తున్నాము. ఒక వృద్ధాశ్రమానికి. కొడుకు మాటలు యాకోబ్ హృదయంలో ఒక పిడుగులా పడ్డాయి. వృద్ధాశ్రమం ఈ పదం అతను ఊహించినదే అయినా నేరుగా విన్నప్పుడు ఒక క్షణం అతని ఛాతీ చినిగిపోయినట్లు అనిపించింది. అతను శాంతంగా అతన్ని చూసి తన భావోద్వేగ బాధను దాచుకుని అడిగాడు, వృద్ధాశ్రమానికా? మీమీద ఇష్టం లేకపోవడం వల్ల కాదు, కొడుకు త్వరగా చెప్పాడు. మీ మంచి కోసమే. అక్కడ మంచి సంరక్షణ లభిస్తుంది. మీకు వయస్సు అయింది కదా. నాకు వయస్సు అయింది కాని నా జ్ఞాపకాలకు వయస్సు కాలేదు. ఈ ఇల్లు నేను ఎలా నిర్మించానో నాకు గుర్తుంది, యాకోబ్ చెప్పాడు. అతని కళ్లలోకి చూస్తూ యాకోబ్కు అంతా అర్థమైంది. తనను దూరం చేయడమే కాదు, ఈ ఇంటిని స్వాధీనం చేసుకోవాలనే పథకం కూడా వారికి ఉంది. తాను భారమైనప్పుడు ఈ ఇల్లు పూర్తిగా వారిది కావచ్చు. కాని యాకోబు ఏమీ అనలేదు. అతను నెమ్మదిగా లేచి వంటగదిలోకి వెళ్ళాడు. తన కొత్త తాళాలను ఉంచిన డెస్క్ డ్రాయర్ తెరిచాడు. వాటిని చూసి తిరిగి ఉంచాడు. తనకు ఎక్కువ దూరం వెళ్లాల్సిన అవసరం లేదని అతనికి అనిపించింది. తన చెమట రక్తంతో నిర్మించిన ఈ ఇల్లు వారికి వదిలేయడానికి అతను సిద్ధంగా లేడు.
ఆ రాత్రి అతను వారితో కలిసి భోజనం చేయలేదు. తన గది తలుపు మూసుకుని లోపల కూర్చున్నాడు. ఈ ఇంటి ప్రతి ఇటుక తన పిల్లల జననం గురించి ఆలోచించాడు. తాను వారితో ఏదైనా తప్పు చేశానా? అతను తనను తాను అడిగాడు. లేదు, నాకు సాధ్యమైనదంతా చేశాను. ఈ ఇంట్లో ఇక తనకు స్థానం లేదని అతను గుర్తించాడు. అయినా పెద్ద యుద్ధానికి సిద్ధపడాలని అతను నిర్ణయించాడు. తన ఆత్మాభిమానాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి, తన ఇంటిని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి. మరుసటి రోజు ఉదయం యాకోబ్ అప్పాచన్ సాధారణం కంటే ముందుగా లేచాడు. తన పాత చొక్కాలుంగి మార్చి జాగ్రత్తగా ఉంచిన కొత్త చొక్కా తీసుకున్నాడు. తెల్లని చొక్కా ధరించినప్పుడు అతనికి కొత్త శక్తి వచ్చినట్లు అనిపించింది. గడ్డంజుట్టు సరిచేసి సాధారణంగా నడవడానికి బయటకు వచ్చాడు. సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు. పక్షులింకా పాడడం మొదలుపెట్టలేదు. యాకోబ్ అప్పాచన్ నేరుగా ఇస్మాయిల్ దుకాణానికి నడిచాడు. ఇస్మాయిల్ సాధారణంగా దుకాణం తెరిచి ఉన్నాడు. యాకోబ్ను చూసినప్పుడు అతను నవ్వాడు. యాకోబ్ అప్పాచాయి రోజు కొత్త బట్టల్లో ఉన్నారే, ఏమిటి విశేషం? ఒక విశేషం ఉంది ఇస్మాయిల్, యాకోబ్ చెప్పాడు. నాకు పెద్ద తాళం కావాలి. ఎవరూ తెరవలేని తాళం. ఇస్మాయిల్ ఎక్కువగా అడగలేదు. అతను తల ఊపాడు. అతను అతి పెద్ద బరువైన తాళం యాకోబ్కు ఇచ్చాడు. ఆ తాళం బరువు యాకోబ్ చేతులకు తాంగలేనంత ఎక్కువగా ఉంది. కాని అతని మనస్సులోని బరువు అంతకంటే ఎక్కువగా ఉంది. యాకోబ్ తాళంతో ఇంటికి తిరిగి నడిచాడు. సూర్యరశ్ములు నదిలో చెట్లపై పడి మెరవడం మొదలైంది. పక్షులు గట్టిగా పాడడం ప్రారంభించాయి. ఇంటికి చేరినప్పుడు అందరూ మేల్కొని ఉన్నారు. వంటగది నుండి కొడుకు భార్య గొంతు వినిపించింది. యాకోబ్ అప్పాచన్ నేరుగా గేటు దగ్గరకు వెళ్లాడు. గేటును బిగించి మూశాడు. తర్వాత చేతిలోని కొత్త తాళాన్ని గేటుకు వేసి బిగించాడు. ఆ తాళం బరువు అతని చేతుల్లో నిలవలేదని అతనికి అనిపించింది. అతనికి వయస్సు అయింది, కాని అతని ఆత్మాభిమానం యవ్వనంగా ఉంది. అప్పాదీని గురించి ఆలోచించారా? చిన్న కొడుకు మెట్ల నుండి కిందకు వచ్చి అడిగాడు. యాకోబ్ అప్పాచన్ శాంతంగా తల ఊపాడు. అవును, నేను వృద్ధాశ్రమానికి వెళ్లడం లేదని నిర్ణయించాను. కొడుకు ఏదైనా చెప్పడానికి ప్రయత్నించే ముందు యాకోబ్ చేయి ఎత్తి చెప్పాడు. నేను ఇంకొక నిర్ణయం కూడా తీసుకున్నాను. ఈ రోజు నుండి ఈ ఇంటిని ఈ తాళంతో మూస్తాను. తండ్రిని చెత్తలా విసిరేయవచ్చని భావించేవారు ఈ తలుపు దాటి బయటకు వెళ్లవచ్చు. వారికి ఈ ఇంట్లో ఇక స్థానం లేదు. ముందు శబ్దాలున్న ఆ ఇంట్లో ఇప్పుడు నీరవత.
అది తుఫాను ముందు శాంతతలా ఉంది. పిల్లల ముఖంలో ఆశ్చర్యం, భయం స్పష్టంగా కనిపించాయి. యాకోబ్ అప్పాచన్ తాళం తాకెట్టులో వేసి తన కుర్చీకి తిరిగి వెళ్ళాడు. అతను కిటికీ గుండా బయటకు చూశాడు. ఇప్పుడు తాళం గేట్పై ఉంది. ఇంట్లో ఉన్నవారు ఈ తలుపు దాటి బయటకు వెళ్లాలంటే అతని అనుమతి అడగాలి. అది వారికి పెద్ద తిరస్కరణ. వారు భయపడ్డారు. ఎందుకంటే అపాచన్ మొదటిసారి వారి జీవితంలో నియంత్రణలు విధించాడు. వారికి ఎలాంటి సందేహం లేకుండా అర్థమైంది, యాకోబ్ అప్పాచన్ ఇప్పుడు వారి నాయకుడు. విషయాలు ఇలా ఉన్నాయి, యాకోబ్ చెప్పాడు, చేతలతో, మాటలతో కాదు. యాకోబ్ అప్పాచన్ వారి ముఖంలో భయాన్ని చూసి నవ్వాడు. ఇది పగ తీర్చుకోవడం కోసం కాదు, తన ఆత్మాభిమానాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడం కోసం. ఈ ఇంటి అధికారం ఇప్పుడు అతని చేతుల్లో ఉంది. యాకోబ్ అప్పాచన్ ఊహించని చర్య కుటుంబంలో పెద్ద ఒత్తిడిని సృష్టించింది. గేట్లోని పెద్ద తాళం వారికి యాకోబ్ను భయపెట్టే గుర్తుగా మారింది. బయటకు వెళ్లాలంటే కూడా అతని అనుమతి కావాలి. అది వారికి పెద్ద తిరస్కరణ. రోజులు గడిచాయి, నీరవత కొనసాగింది. కాని ఆ నీరవత యాకోబ్ ఊహించినదే. వారు మళ్లీ యాకోబ్ అప్పాచన్ను విస్మరించడం, రహస్యంగా విషయాలు మాట్లాడడం మొదలుపెట్టారు. తనకు వ్యతిరేకంగా వారు ఏదో మార్గం కనుగొనాలని అతనికి అర్థమైంది. వారు ఫోన్లో మాట్లాడడం, యాకోబ్ గదిలోకి రాగానే తలుపులు మూసుకోవడం అతను గమనించాడు. వారు తన స్థలాన్ని స్వాధీనం చేసుకోవడానికి మార్గం వెతుకుతున్నారు. ఒకరోజు సాయంత్రం యాకోబ్ అప్పాచన్ సాధారణంగా కిటికీ దగ్గర కూర్చొని ఉన్నాడు. అతని పాత తుపాకీని శుభ్రం చేస్తున్నాడు. అది సంవత్సరాలుగా అతను వేటాడడానికి ఉపయోగించినది. కొడుకును చూసినప్పుడు యాకోబ్ హృదయం కొంచెం వణికింది. అప్పా, కొడుకు నెమ్మదిగా పిలిచాడు. యాకోబ్ తుపాకీని శుభ్రం చేసి అలమారాలో ఉంచి అతన్ని అడిగాడు, ఇప్పుడు ఇలా చెప్పడానికి కారణం ఏమిటి? మేము ఒకరితో ఒకరు మాట్లాడాము, కొడుకు చెప్పాడు. అతని మాటలు నిజమని యాకోబ్కు అనిపించింది. మేము మీతో చేసినది తప్పు. మేము మిమ్మల్ని విలువైన వారిగా గౌరవించలేదు. యాకోబ్ అతన్ని చూశాడు. అతని కళ్లలో అపరాధ భావం కనిపించింది, కాని అది ఆత్మార్థమా అని అతనికి ఖచ్చితంగా తెలియలేదు. అతను అతనితో చెప్పాడు, నీవు అది అర్థం చేసుకున్నందుకు నాకు సంతోషం. కాని నియమాలు నియమాలే, అవి మారవు. అతను తల ఊపి తిరిగి వెళ్ళాడు. యాకోబ్ మళ్లీ ఒంటరిగా కూర్చున్నాడు. వారు తనను భారంగా చూస్తారు, అది విషాదమైన నిజం. వారి తదుపరి చర్య ఏమిటని అతను ఆలోచించాడు.
యాకోబ్ దాన్ని చట్టబద్ధంగా రికార్డు చేయాలని నిర్ణయించాడు. అతను తన లాయర్ను పిలిచాడు, అన్నిటినీ అధికారికంగా రికార్డు చేశాడు. ఈ ఇల్లు నాది మాత్రమే, దీన్ని అమ్మడానికి లేదా మార్పు చేయడానికి ఎవరికీ అనుమతి లేదు. నన్ను బయటకు తోసే ప్రయత్నం చట్టవిరుద్ధం. అతను మాట్లాడుతున్నది పిల్లలు కారిడార్ నుండి విన్నారు. వారికి ఏమీ చేయలేనని వారికి అర్థమైంది. ఆ క్షణం నుండి యాకోబుకు శాంతి లభించింది. అయితే ఎవరూ పూర్తిగా సమాధానపడలేరని యాకోబుకు అర్థమైంది. రోజులు గడిచాయి, నీరవత కొనసాగింది. కాని ఆ నీరవత అతను ఊహించినదే. పిల్లలు అతని వెనుక ఫోన్లో మాట్లాడడం అతను గమనించాడు. వారు తన స్థలాన్ని స్వాధీనం చేసుకోవడానికి మార్గం వెతుకుతున్నారు. అతను మేల్కొని తన తాళం లాక్ తీసుకుని నేరుగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళాడు. అతను తన కథ చెప్పాడు. అధికారి కొత్త పత్రం రాశాడు. తన ఇల్లు తన పేరున ఉందని, ఎవరూ దీన్ని తాకలేరని అందులో రికార్డు చేశాడు. యాకోబ్ అప్పాచన్ తన గౌరవాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నందుకు సంతోషించాడు. అతను ఆ ఇంటి అధికారిగా మారాడు. అది పగ తీర్చుకోవడం కోసం కాదు, తన ఆత్మాభిమానం కోసం. యాకోబ్ అప్పాచన్ తన ఇంటిపై అధికారాన్ని చట్టబద్ధంగా ధృవీకరించిన తర్వాత అతని మనస్సులో ఒక ఊరట లభించింది. పిల్లలు ఇక తనకు వ్యతిరేకంగా ఏమీ చేయలేరని అతనికి తెలుసు. ఇంటి వాతావరణం ఒక రకమైన నీరవతలో మునిగిపోయింది. ఎవరూ యాకోబ్ అప్పాచన్తో నేరుగా వాదించే ధైర్యం చేయలేదు. బదులుగా వారు అతన్ని పూర్తిగా విస్మరించడం మొదలుపెట్టారు. ఫోన్లో మాట్లాడేటప్పుడు శబ్దం తగ్గించడం, అతను వచ్చినప్పుడు గదుల తలుపులు మూసుకోవడం సాధారణమైంది. ఒకరోజు మధ్యాహ్నం యాకోబ్ అప్పాచన్ తన కుర్చీలో కూర్చొని బయటకు చూస్తున్నాడు. అత్త.